ఈ నరసింహారెడ్డి జిల్లా భారతీయ కిసాన్ సంఘ అధ్యక్షుని. ఇప్పుడే మేము రైతు సంఘ నాయకులు అందరితో కలిపి, రైతులతో కలిపి భూములు చూడడం జరిగింది. గిర్మాపూర్ మరియు పెద్దపూరు ఏవైతే త్రిబులాల్లో పోతున్నాయో ఆ భూములను చూడడం జరిగింది. చాలా శోచనీయమైనటువంటి విషయం. ఒక ఆయనది పదకొండు ఎకరాలకు మొత్తం పోతున్నది, ఒక ఆయనది మూడు ఎకరాలు, వాళ్ళకున్నదే అర్ధ ఎకరా, అర్ధ ఎకరా మొత్తం పోతున్నది. ఈ విధమైనటువంటి దారుణమైనటువంటి పరిస్థితి ఇప్పుడు ఉన్నది. మరి వాళ్ళ ఆ కుటుంబాల పరిస్థితి రేపేమిది అనేటటువంటిది ఒక ప్రశ్న మాత్రమే. అయితే మా డిమాండ్ ఏంటంటే, ఏదైతే భూమి మీరు తీసుకుంటుర్రో, మీరు ఎన్ని డబ్బులు ఇచ్చినా ఇమ్మీడియట్గా బయట కొనాలంటే ఇప్పుడు దొరికే పరిస్థితులు భూములు లేవు. వారికి మీరు ఏదైతే భూమి తీసుకున్నారో ఆ భూమికి సమానంగా ప్రభుత్వ భూమి వాళ్ళకు అప్పచెప్పాలి, వాళ్ళకి ఇవ్వాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అట్లనే ఈ పొద్దున్న మార్కెట్ ఆరు కోట్ల నుంచి పది కోట్ల దాకా ఏదైతే ఉన్నదో ఈ ప్రాంతంలో, దానికి సమానంగా ఇంకో యాభై శాతం కలిపి వీళ్ళకి ఇస్తే మరి అట్లా కూడా వాళ్ళు భూమి కొనుక్కునే పరిస్థితి ఉంటుంది. అదే అట్లనైనా చేయాలి. కాకపోతే వీళ్ళు ఎక్కడైనా కానీ ఈ పొద్దు నీమ్స్లో కానీ లేదు మల్లన్న సాగర్లో కానీ ఏదో ఉన్న గవర్నమెంట్ వాల్యూ లెక్కబెట్టి దానికి మూడింతలు ఇవ్వడం జరిగింది. దా దాంతో రైతుకు ఆ డబ్బు వచ్చే వరకు మరి ఆ ఆ వాల్యూలో ఇంకో దగ్గర వీళ్ళకు భూమి దొరకదు. కాబట్టి దయచేసి ప్రభుత్వానికి డిమాండ్ ఏమని చేస్తున్నామంటే, మీరు తీసుకున్న భూమికి భూమి ప్రభుత్వ భూములు చాలా ఉన్నాయి, అవి ఈ రైతులకు ఇవ్వాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ ఇది వాళ్ళు చేయకపోతే మరి రైతులతో కలిసి మరి కలెక్టరేట్ ముందట ధర్నాలు మరి ర్యాలీలు చేయాలని మా మేము రైతు సంఘాల నాయకులం అందరం కూడా ఈరోజు తీర్మానించుకోవడం జరిగింది. నమస్తే.
రీజనల్ రింగ్ రోడ్డులో భూములు కోల్పోతున్న గిర్మాపూర్ పెద్దాపూర్ గ్రామ రైతులతో కలిసి పెద్ద ఇక్కడ ఈరోజు సమావేశం కావడం జరిగింది. ఈ సమావేశంలో జిల్లాకు సంబంధించిన రైతు సంఘాల నాయకులందరూ కూడా పాల్గొన్నారు. పాల్గొని ఈ సమావేశంలో ఏకగ్రీవంగా తీర్మానం చేసింది ఏంటంటే, రెండు వేల పదిహేడులో వచ్చిన రింగ్ రోడ్డు త్రిబుల్ ఆర్ ఏదైతే ఉన్నదో ఇప్పటికే అనేక రకాల అలైన్మెంట్లు మారినాయి. ఈరోజు కూడా ఈ సమావేశంలో తీర్మానం చేసింది ఏమంటే, ఈ రింగ్ రోడ్ యొక్క అలైన్మెంటును పెద్దాపూర్ గిర్మాపూర్లో మీదలో కాకుండా అలైన్మెంట్ను మార్చాలని చెప్పేసి ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది. ఇప్పటికే national highway road Akola Nanded road ఏదైతే ఉన్నదో ఆ రోడ్డుకు ఈ రింగ్ రోడ్డును కలపడం ద్వారా ఇక్కడ మొత్తం కూడా రైతుల యొక్క భూసేకరణ అంతా ఆగిపోతుంది. అదేవిధంగా రెండోది బడ్జెట్ కూడా తగ్గింపు జరుగుతుంది. కాబట్టి ఆ విధంగా మార్చాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను రైతుల తరపున ఈరోజు మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. తక్షణమే దీన్ని ఆ విధంగా ప్రభుత్వం ఆలోచన చేయాలి, దీన్ని మార్చాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఒకవేళ తప్పనిసరి పరిస్థితిలో తీసుకోవాల్సి వస్తే తీసుకోవాల్సి వస్తే రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారం ప్రజాభిప్రాయ సేకరణ, రైతుల అభిప్రాయం మొత్తం తీసుకొని ఆ విధంగా జరపాల్సి ఉంటుంది. అందులో కూడా ఈరోజు ఇక్కడున్న ప్రస్తుత మార్కెట్ రేట్ అయితే ఏదైతే ఉన్నదో దాన్ని రివైజ్ చేయాలి. ఇది ఏండ్ల నాడు చేసిన మార్కెట్ రేట్ ఉన్నది, దాన్ని రివైజ్ చేసిన తర్వాత మార్కెట్ రేటుకు మూడింతలు ఇవ్వాలని చెప్పి చట్టం చెప్తా ఉంది. తూతూ మంత్రంగా చేయడం కాదు, న్యాయబద్ధంగా రైతులకు లాభం జరిగేటట్లుగా చెయ్యాలి అని రైతుల తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రస్తుత మార్కెట్ రేటు నాలుగైదు కోట్లు ఈరోజు ఇక్కడ పలుకుతూ ఉంది. రెండు పంటలు పండే భూమి, పైన మల్కాపూర్ చెరువు ఉంది, కింద కల్పగూరు డ్యామ్ ఉంది, ఇక్కడ మంజీరా బ్యారేజ్ ఉన్నది. ఎటు చూసినా మొత్తం కూడా ఇది ఒక విలువైన భూములున్న ఈ ప్రాంతాన్ని ఎన్నుకొని ఈ భూములు తీసుకొని రియల్ ఎస్టేట్ చేయాలని చెప్పేసి ప్రభుత్వము, ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు ఆలోచన చేస్తూ ఉన్నారు. రైతుల గురించి ఆలోచన చేయడం లేదు. కాబట్టి రైతులు ముక్త కంఠంతో కోరుతున్నది ఏంటంటే అలైన్మెంట్ను మార్చాలి, భూమికి భూమి ఇవ్వాలి, ఒక ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని చెప్పేసి రైతులు ఘంటాపథంగా చెప్తున్నారు. దాన్ని జిల్లా కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు తప్పకుండా నెరవేర్చాలి. రాష్ట్ర ప్రభుత్వం నిర్బంధంగా సెప్టెంబర్లో భూములు తీసుకోవాలని చెప్పేసి ఏదైతే ఆదేశాలు జారీ చేసిందో ఇది సరైనది కాదు. ఈ ఇప్పటి వరకు రైతులతో పెట్టుకున్న ప్రభుత్వాలు ఏవి కూడా సరి అయిన మనుగడ సాగించలేదు. ఈ ప్రభుత్వం కూడా రైతుల కోసం ఆలోచన చేయాలని చెప్పేసి మరోసారి రైతుల తరపున మేము విజ్ఞప్తి చేస్తాం.
ఈరోజు భూములు త్రిపులార్లో భూములు కోల్పోతున్న రైతులతో రైతు సంఘాల నాయకులందరూ కూడా ఈ యొక్క ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. రైతులు భూములు భూములు విలువైన భూములను పోగొట్టుకుంటున్నారు కాబట్టి ఇప్పటికే రెండుసార్లు నేషనల్ హైవేలో భూములు పోగొట్టినారు, దాంతో రోడ్లన్నీ వచ్చినాయి. పక్కనే మనకు నేషనల్ హైవే కానీ నాందేడ్ హైవే కానీ రెండు రోడ్లు పక్కన పక్కన వచ్చినాయి కాబట్టి ఆ రోడ్లు ఉండగా ఇంకా మన త్రిబుల్ ఆరు అవసరం లేదు మాకనే రైతులు చాలామంది బాధపడుతున్నారు. ఈ యొక్క త్రిబుల్ ఆర్తోని ఈ యొక్క రైతులకు ఎక్కడ కూడా లాభం లేదు. అంతా పెద్ద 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 వాళ్ళకే దీంతో లాభం ఉంటుంది కాబట్టి రైతులంతా మాకు అవసరం లేదు, మా భూములు మాకే ఉండాలి, మేము పంటల మీద బతుకు తెరువు ఉంటుంది కాబట్టి తప్పకుండా మా భూములు మాకు ఉంచాలి, మా మీద ఈ యొక్క దౌర్జన్యాలు మంచిది కాదని ప్రభుత్వానికి వాళ్ళు వేడుకుంటున్నారు. కాబట్టి ఈ రైతు సంఘాలన్నీ కూడా వాళ్ళకు సపోర్ట్ చేస్తూ రైతులు ఒప్పుకుంటే తీసుకోవాలి భూములు, కానీ వాళ్ళకు వాళ్ళకు ఇబ్బంది పెట్టి వాళ్ళకు దౌర్జన్యం చేసి మాత్రం ఎక్కడ కూడా ఈ యొక్క భూములను లాక్కోవద్దని మేము అందరం కూడా రైతు సంఘాలన్నీ వాళ్ళకు సపోర్ట్ చేస్తున్నాం.